GV mall festival Teenmaar పండుగలన్నీ జీవీ మాల్ తోనే. మహా పండుగలు mega sale, 1+1, 1+2 combo offers అన్ని విభాగాలలో. Saris, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. 3 మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. GV mall, Vijay Vihar centre, RRPet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.
నాయకత్వం, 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 నాయకత్వం.
సార్ రావాలి, మనకు పాత రోజులు రావాలి.
నాయకత్వం, నాయకత్వం.
గౌరవిస్తున్న గ్రామం. ఈ గ్రామ ప్రజలకి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. ఈ గ్రామంలో మనం స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా కూడా సేవలు చేశాం. అట్లాగే రైతులకి అండగా నిలబడ్డాం. గ్రామంలో మౌలిక వసతులు కల్పించాం. రోడ్లు నిర్మాణం కానీ మంచినీటికి కానీ చేయగలిగాం. రానున్న రోజుల్లో ఈ గ్రామానికి రైతాంగం నీటి ఎద్దడి సమస్య ఉంది. ఆ సమస్యకి శాశ్వత పరిష్కారం చేయాల్సిన ఆవశ్యకత ఉంది. అట్లాగే మంచినీటికి కూడా ఆలం ట్రీట్మెంట్ నిర్మాణం చేయాల్సిన ఆవశ్యకత ఉంది.
దాంతోపాటు ఇక్కడ పేద వర్గాలు ఉన్నారు, వాళ్ళకి ఇళ్ల నిర్మాణం కూడా చేయాల్సిన అవసరం ఉంది. ఈ గ్రామంలోని ప్రజల సమస్యల పట్ల అవగాహన ఉన్న వ్యక్తిగా రైతులకు అండగా నిలబడి పేద వర్గాలకి ఆప్తుడిగా ఉండి సోదరిమణులకు అండగా ఉండి ఈ మైప గ్రామ సమగ్ర అభివృద్ధికి పాటుపడగలనని నమ్మకం, విశ్వాసం నాకు ఉన్నాయి. అదే భావనతోటి గ్రామస్తులందరూ కూడా నన్ను ఆదరించి అభిమానించి ఆశీస్సులు ఇవ్వటానికి సన్నద్ధులై ఉన్నారు. మైప గ్రామ ప్రజలందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ అందరి వాడిగా మీ అందరికీ కూడా అందుబాటులో ఉంటాను. మీరు నన్ను గెలిపించి అఖండ విజయాన్ని చేకూర్చవలసిందిగా కోరి ప్రార్థిస్తూ మైప ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు. వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers Shopping Mall, main Bazar, Eluru.